Kathamanjari శ్రోతలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Kathamanjari శ్రావ్య సంచిక జనవరి 2026. విశిష్ట అతిథి కథ పాత్రలకి ప్రాణం వస్తే. రచన శ్రీ ద్విభాష్యం సూర్యుడు. స్వరం శ్రీనివాసరావు చీమలపాటి. అలా చూడు రాధా, అక్కడో సెలయేరు కనిపిస్తోంది కదూ, దాని పక్కా ఓ పెద్ద బండ ఉంది చూడు, సమంగా దానిమీదే కూర్చుని రాశాను నా మొట్టమొదటి కథ అంటూ రాధకు ఆ ప్రదేశాన్ని పరిచయం చేశాను వేగంగా పోతున్న మా కారులో నుంచి. చుట్టూరా ఇంత మంచి ప్రకృతి సౌందర్యం ఉండబట్టే కదా ఆ కథ అంత బాగా వచ్చింది. ఇంతకీ ఆ కథ రాయడంలో మీ గొప్పతనం ఏమీ లేదన్నమాట అంటూ నా భుజాన్ని పట్టుకోబోయి ఎదురుగానున్న అద్దంలోంచి డ్రైవర్ చూస్తాడనే భయంతో ఆగిపోయింది రాధ. సమయం చిక్కిందని సంతోషిస్తూ, అవునవును, ఏ గొప్పతనము నాలో లేదనే కాబోలు వరించి మరీ పెళ్ళాడావు నన్ను అన్నాను రాధ చెయ్యి గట్టిగా నొక్కుతూ. డ్రైవర్ వింటాడు, ఏంటంత చొరవా మీరును అనే అర్థం స్ఫురించేలా నాలుక కరుచుకుని ముక్కు మీద వేలేసుకుంటూ కళ్లతో కోప్పడింది రాధ. అటువైపు తిరిగి ఆకాశంలో కనిపించే మేఘాలను పరిశీలిస్తోంది. చుట్టూరా కనిపించే ప్రకృతి శోభను ఆస్వాదించడంలో కొద్ది క్షణాలు నిమగ్నమయ్యాము. మా కారు కొడైకెనాల్ సమీపిస్తోంది. ఎటువైపు చూసినా ఏదో ఒక అందమైన దృశ్యమే. నేను చూసిన ఒక వింత అందాన్ని రాధకు చూపిద్దామని ఆమెను పిలిస్తే ఆమె కనుగొన్న మరో దృశ్యాన్ని చూడమంటూ ఆమె నన్ను పిలిచేది. కన్నులకు విశ్రాంతి లేకుండా ఆ ప్రకృతి సౌందర్యాన్ని చూస్తున్నాము. నేను ఆ ప్రాంతాల్లో ఉద్యోగం చేసే రోజులన్నీ జ్ఞాపకం వచ్చాయి. ఆ రోజుల్లో అక్కడ ఉన్న ముఖ్య ప్రదేశాలన్నింటినీ నేను చూసేశాను. ఒక్కొక్క స్థలం నాలో ఒక్కొక్క నూతన చైతన్యాన్ని కలిగించేది. ఆ ఉత్సాహంలో ఏవేవో కథలు రాసేవాడిని. ఉద్యోగరీత్యా ఆ ప్రదేశాన్ని వదిలి దూరంగా వెళ్ళవలసి వచ్చినప్పుడల్లా చాలా బాధపడ్డాను. ఆ ప్రాంతాలన్నీ మళ్ళా కళ్ళకు కనబడుతూ ఉంటే ఆ కథలు, ఆ కథల్లోని పాత్రలు కళ్లకు కట్టినట్లు కనిపిస్తున్నాయి. అన్ని కథలు రాయడానికి, అన్ని బహుమతులు పొందగలగడానికి నా గొప్పతనం కంటే రాధ చెప్పినట్టు ఇక్కడి ప్రకృతి మాత ఇచ్చిన దోహదమే కారణమేమో అనిపిస్తూ ఉంటుంది. కిటికీ కానుకుని ఆలోచనలో తేలుతూ అలా బయటకు చూస్తున్నాను. హాయిగా సాగిపోయే మా కారులో నుంచి వింత ఆకారంలోనున్న పెద్ద మామిడి చెట్టు ఒకటి అరఫర్లాంగ్ దూరంలో కనిపించింది.
ఆ చెట్టు కింద కూర్చుని నేను రాసిన కథ ఒకటి చటుక్కున జ్ఞాపకం వచ్చింది. ఒక్క క్షణం పాటు నన్ను నేను మరిచాను. ఏదో నూతనానుభవం. అది ఎలాంటిదో చెప్పలేను. ఆ కథలోని నాయికి సరోజ, ఆమె రూపం బహుశా నాకొక్కడికే తెలుసు. సరోజ వయ్యారంగా అడుగులేసి ఆ చెట్టు కింద నుండి మా వైపు వస్తున్నట్లయింది. తేరిపారి అటువైపు చూశాను. సరోజ అక్కడ ఆగి చిరునవ్వు నవ్వుతూ వంగి నాకు నమస్కరించింది. ఆనాడు ఆమెను నే వర్ణించిన దానికంటే అందంగా మెరుగుపట్టిన బంగారంలా తళతళలాడుతూ కనిపించిన ఆ రూపాన్ని వింతగా చూసి చిన్నగా నవ్వాను. చెట్టు నుండి మా కారు దూరంగా వచ్చేయడం సహించలేక అప్రయత్నంగా కిటికీలో నుండి బుర్రదూర్చి వెనక్కి తిరిగి చూశాను. స్వామి, ఏమా వింత, మీ మందహాసంబునకేమి కారణంబు అంటూ హేళనగా అడిగింది రాధ నా భుజం పట్టుకుని బుర్రని కారులోకి తీస్తూ. ఒక్కసారిగా షాక్ తిన్నట్లయింది నాకు. కారులో వెళ్తున్నట్టుగాని ప్రక్కన రాధ ఉన్నట్టుగాని ఒక్క క్షణం క్రితం నాకు తెలీదు. రాధని విదిల్చుకొని మళ్ళీ ఆ చెట్టు వైపు చూశాను. సరోజ కనిపించలేదు. మనసు అదోలాగైంది. ఆ అనుభవం ఏదో చాలా కొత్తగా కనిపించింది. నే చూసిన సరోజ కేవలం ఊహాగానాల్లో కనిపించే వ్యక్తుల్లా కాకుండా చాలా సహజంగా, చాలా నిజంగా నా ఎదురుగా ఉన్నట్లే కనిపించింది. సరోజ బహుశా ఇక్కడ నివసిస్తుందేమో అనుకున్నాను చాలా యథాలాపంగా. అదెలా సాధ్యం అని నా మనసు అడగనూ లేదు, దానికి సమాధానం ఇవ్వడానికి నే యాతనాపడనూ లేదు. రాధ నా సమాధానం కోసం ఎదురుచూస్తోంది. ఏం చెప్పాలో తెలియలేదు. ఎంత మరిచిపోదామనుకున్న ఆ సంఘటన జ్ఞాపకం వస్తోంది. నే సృష్టించిన పాత్ర నిజంగానే ఓ రూపం దాల్చి ఇక్కడ నివసిస్తుందేమో అని ఓ కొత్త ఆలోచన తట్టింది. గుండెలు గతుక్కుమన్నాయి. మరీ దూరంగా పోయిన ఆ మామిడి చెట్టు వైపు మరోసారి చూశాను. నాలో ఏదో కలవరం బయలుదేరింది. నా ముఖ కవళికల్లో మార్పు గ్రహించిన రాధ, ఇంతవరకు బానే ఉన్నారు, ఇంతట్లో ఏమైంది, ఏదైనా చూసి భయపడ్డారా అంది. అద్దంలో కనిపించిన నా ముఖం చూసుకుని నేనే ఆశ్చర్యపోయాను. ఒక్క క్షణంలో ఏమిటి మార్పు? చెప్పలేని నీరసం ఏదో నన్ను ఆవహించింది. కారొకసారి ఆపమన్నాను. ఎందుకు అని నా చెయ్యి పట్టుకున్న రాధను కూడా నాతో పాటు కిందకి దింపాను. ఆ మామిడి చెట్టు వైపు మరోసారి చూశాను. ఏమీ కనిపించలేదు. కారెక్కి డ్రైవర్ని వచ్చిన దారమ్మటే మళ్ళీ కొంత దూరం వెళ్ళమని అడిగాను. కారు ఆ మామిడి చెట్టు వైపు వెళ్తోంది. పరీక్షగా అటువైపు చూశాను. చెట్టు కింద ఎవరైనా ఉన్నట్టు నీకు తెలుస్తోందా రాధా అని అడిగాను కారు ఆఫ్ చేస్తూ. లేదే, ఏమీ తెలియడం లేదే అంది రాధ వింతగా.
నాకు కూడా ఏమీ కనిపించలేదు. నాలో పట్టుకున్న అనుమానం కాస్త వదిలిపోయింది. మనసు ధైర్యపడింది. సారీ రాధా, అక్కడెవరో ఉన్నట్టయింది. ఇందాక మనం ఈ దారిని వెళ్ళినప్పుడు ఎవరో కాదు సరోజ కనిపించినట్లయింది, అందుకే వెనక్కి తీసుకొచ్చాను అంటూ రాధను కారులో కూర్చోపెట్టాను. సరోజ ఎవరో రాధకు మొదట్లో అర్థం కాక తికమకపడింది. నాకు కలిగిన ఆ వింత అనుభూతి విని పకపకా నవ్వేసింది. నే పక్కనుండగా రోజాల మీదకి సరోజాల మీదకి ఎందుకండి మీ మనసు అంది తేలిగ్గా. పోనీ మీకు అలా అనిపిస్తే మాత్రం ఆ ఆలోచనకంత ప్రాధాన్యం ఇచ్చి కారు వెనక్కు తీసుకురావడం భలే బాగుంది. అయినా ఒక కథలో పాత్ర నివసించడం ఏమిటండి మీ పిచ్చిగాని? రాధ పకపకా నవ్వుతోంది. సిగ్గుపడిపోయాను. నే చేసిన పని నాకే చిరాగ్గా తోచింది. ఒకవేళ సరోజ జ్ఞాపకం వస్తే వచ్చింది, ఆమె నిజంగా అక్కడ ఉంటుందని భ్రమపడి కారుని వెనక్కి తీసుకెళ్ళమనడం ఛ, చాలా సిల్లీగా ఉంది అని నాలో నేనే తిట్టుకున్నాను. ఆ ఆలోచనను మర్చిపోవడానికి ఎంతోసేపు పట్టలేదు. నా మనసు కొంచెం పాడైందని తేలిగ్గా పసికట్టిన రాధ నన్ను ఉత్సాహపరచడానికి కొంత శ్రమ తీసుకుంది. కొద్ది క్షణాల్లోనే ఆ వింత సంఘటనని మర్చిపోయి ప్రకృతి సౌందర్యాన్ని, వింత వింత దృశ్యాల్ని చూడడంలోనూ ఆనందించడంలోనూ నిమగ్నమయ్యాం. వంకర టింకర రోడ్లన్నీ దాటుకొని మధ్యాహ్నం 1 గంట అయ్యేసరికల్లా కొడైకెనాల్లో మా లాడ్జికి చేరుకున్నాం. వరుసగా 6 గంటలు ప్రయాణం చేసి రావడంతో ఒళ్ళంతా బడలికగా ఉంది. భోంచేసి పడుకున్నాం. సాయంకాలం 4 గంటలు కాకుండానే రాధకు మెలకువ వచ్చేసింది. నన్ను కూడా లేపేసింది. నాకింకా నిద్రమత్తు వదలలేదు. బద్ధకంగా లేచి పడకుర్చీలో కూర్చున్నాను. అలా ఊరు చూడ్డానికి వెళ్దామన్నారుగా, అప్పుడే 4 అయింది, మరి తయారవండి అంటూ రాధ నాకు మెలకువ తెప్పించడానికి ప్రయత్నించింది. నీ ముస్తాబు ఇంకా అవలేదుగా, అప్పుడే నన్నెందుకు లేపేశావు అంటూ కుర్చీలో తాపీగా పడుకున్నాను. ఈ ప్యాంటు బాగానే ఉందిలేండి, ఈ స్లాక్ వేసుకోండి, దాని మీద బాగా మ్యాచ్ అవుతుంది. నా టాయిలెట్ ఎంత, జస్ట్ 10 minutes అంటూ ఓ స్లాక్ షర్ట్ నా ఒళ్ళో పడేసి టాయిలెట్లోకి దారితీసింది రాధ. నా రాధ టాయిలెట్ స్నానంతో మొదలవుతుంది. ఆమె ముస్తాబయ్యి రావడానికి అధమం ఓ అరగంటైనా పడుతుంది. Thank God, నిద్రపోవడానికి ఇంకా ఓ అరగంట టైం ఉంది అనుకుంటూ తాపీగా పడుకున్నాను. బాల్కనీలోంచి చల్లని గాలి వీస్తోంది. ప్రాణానికి ఎంతో హాయిగా ఉంది. ఇంక నిద్ర వచ్చేటట్లేదు. అయినా అలాగే సుఖంగా పడుకోవాలనిపించింది. చల్లని ఆ పిల్లవాయువులు నన్ను తగలడంతో నా ఒళ్ళు నేనే మర్చిపోయిన ఆ క్షణంలో తలుపు తెరుచుకుని ఎవరో లోపలికి వచ్చారు.
ఆ అలికిడి విని ఎవరోనని అటు చూశాను. ఎవరో కాదు, రాధిక. అరే, ఎన్నాళ్లకు మళ్ళీ నిన్ను చూడగలిగాను రాధిక అనుకుంటూ వింతగా ఆమె వైపు చూశాను. మౌనంగా గుమ్మం దగ్గర నిలబడ్డ రాధిక చిన్నగా నవ్వింది. చక్కని పట్టుచీరలో పెళ్లి కూతురు ముస్తాబుతో ఉన్న రాధిక, ఇలా రండి, చిన్న మాట అనిపించేటట్లుగా సౌజ్ఞ చేస్తూ మాట్లాడకుండానే నన్ను ఆహ్వానించింది. రాధ చూస్తే బావుండదని అనుకుంటూ ఓ మాట బాత్రూం వైపు చూసి రాధ ఇంకా రాదని ధైర్యం తెచ్చుకొని ఒళ్ళో ఉన్న స్లాక్ షర్ట్ అప్రయత్నంగానే తొడిగేసుకుని మెల్లిగా లేచి గుమ్మం దగ్గరికి వెళ్ళాను. ఏమీ మాట్లాడకుండానే రాధిక నన్ను నడిపిస్తుంది. ఏదో మంత్రించబడ్డవాడిలా ఎందుకో ఎక్కడికో కూడా అడగకుండానే ఆమె వెంట నడిచేస్తున్నాను. ఎదురుగా ఉన్న ఒక చక్కని పూల తోటలోకి తీసుకెళ్ళింది రాధిక. ఆ పూల తోటతో నాకు పరిచయం ఉన్నట్లు జ్ఞాపకం వచ్చింది. నా జ్ఞాపకం ప్రకారం అటు వారగా ఒక సిమెంట్ సోఫా లాంటిది ఉండాలి. అది అక్కడ ఉంది. రాధిక నన్ను అక్కడికి తీసుకెళ్ళింది. సోఫాలో కూర్చోమని చూపించింది. అయోమయంగా కూర్చొని రెప్పవాల్చకుండా ఆమె వైపు చూస్తున్నాను. ఆమెను ఎలా పలకరించాలో అర్థం కాలేదు. తన చక్కని కంఠం విప్పింది రాధిక. ఇలా చూడండి మోహన్, నన్ను చూస్తే మీకు కొంత జాలేయడం లేదు. అందంగా ఇన్ని కోరికలతో నన్ను సృష్టించారు. ఓ చక్కని అబ్బాయిని చూపించి ప్రేమించమన్నారు. తీరా నేను అతన్ని ప్రేమించి పెళ్లాడదామనుకున్న సందర్భంలో బాల్యావస్థలోనే భర్తను పోగొట్టుకున్న నిర్భాగ్యురాలిని అని అందరికీ చెప్పి నన్ను మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారని నే ప్రేమించిన వాడిని నాకు కాకుండా చేసేశారు. ఈ పెళ్లి దుస్తుల్లోనే ఇలాగే నన్ను జీవితాంతం ఉండిపోమ్మని నాకు శిక్ష విధించారు. నాకు మరో పెళ్లి కావడం మీకు ఇష్టం లేకపోతే కనీసం ఆనాడే నన్ను కూడా చంపేయవలసింది. ఈ పూల తోటలోనే నన్ను సృష్టించి ఇక్కడే నాకు ఇన్ని కోరికలు కల్పించి ఇక్కడే నాకు ఈ గతి కల్పించారు. నా పాతివ్రత్యానికి ఏ భంగము రాకుండా ఉండాలని మీ ఆశ అయితే సునాయాసంగా ఏ విషయమో పెట్టి నన్ను ఆ రోజునే మీరు చంపవలసింది. అందాన్ని, వయసుని అన్నింటినీ ఇచ్చి ఇలాగే ఉండిపోమ్మని కఠిన శిక్ష విధించారు. నా పరిస్థితి చూస్తే మీకు ఏడుపు రావటం లేదు అంది రాధిక. ఆమె కను కొనకల నుండి 2-3 కన్నీటి బిందువులు రాలాయి. రాధిక చెప్పింది అక్షరాల నిజం. ఆమెను చూస్తే నాకే ఏడుపొచ్చింది. ఆనాడామెను అలా చేశాను కనుక నేను ఒక ప్రఖ్యాత రచయితనని ప్రజలందరూ తెలుసుకున్నారు. అందరూ నాకు పట్టం కట్టారు. ఆమెకు ఎలా సమాధానం ఇవ్వాలో అర్థం కాలేదు. తడిసిపోయిన కళ్ళను మాత్రం తుడుచుకుంటూ అయోమయంగా ఆమె వైపు చూస్తున్నాను. జరిగిందేదో జరిగింది. నాకు మీరు ప్రసాదించిన పవిత్రతను నేను అలాగే కాపాడుకోవడం కోసం నాకు ఉపకారం చెయ్యండి. ఈ పిస్టల్తో నన్ను పేల్చి చంపేయండి. చిన్ననాటి నా భర్త ఎలాగుండేవారో చెప్పండి. ఆయన్ను తలుచుకుంటూ ఈ దేహాన్ని విడుస్తాను అంటూ నా చేతిలో పిస్టల్ ఉంచింది రాధ.
నా చేతులు గజగజలాడాయి. వద్దు, నేను ఈ పని చేయలేను. అయినా నువ్వు చస్తే ఎలా? నీలాంటి వాళ్ళు ఈ పాడు సంఘానికి ఉత్తమమైన పాఠాలు నేర్పాలనే నిన్నలా ఉంచేశాను. అయినా ఇప్పుడు నాకు ఈ గొడవంతా అనవసరం. నేను వెళ్తాను, రాధ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అంటూ ఆ పిస్టల్ అక్కడ పారేసి గబగబా పూలతోట దాటుకొని మా లాడ్జి వైపు వచ్చేస్తున్నాను. వెనుక నుంచి ఏదో ఘోరమైన శబ్దం వినిపించింది. చూడడానికి భయమేసింది. గబగబా నడుచుకుంటూ అక్కడి నుంచి దూరంగా వచ్చేశాను. మా లాడ్జి వైపు మళ్ళబోయే నన్ను మరోవైపు కొంచెం దూరంగా కనిపించిన ఒక స్త్రీ ఆకర్షించింది. ఆమెకు 40 ఏళ్ళుండొచ్చు. వయసుకు తగిన వయ్యారం వలకబోస్తూ నన్ను చూసి మందహాసంతో పమిట సర్దుకుంది. ఆశ్చర్యంగా అటువైపు చూశాను. అప్రయత్నంగా నా కాళ్ళు అటువైపు నడిచాయి. చిరునవ్వుతో ఆమె నన్ను ఆహ్వానించింది. అది తనుండే ఇల్లులాగుంది. లోపలికి రమ్మని దారి చూపించింది. వెళ్ళకూడదనుకుంటూనే లోపలికి అడుగుపెట్టాను. ఆమె నాకెంతో గౌరవం చేసింది. నీ దయ వల్లనే కోరుకున్న వరుడికిచ్చి పెళ్లి చేశావు. ఇప్పుడు మాకిద్దరు పిల్లలు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కాకుండా ఉంది. ఆయన అలా బయటికి వెళ్ళారు, వీళ్లే మా పిల్లలిద్దరూ అంటూ దబ్బపండులా మెరిసిపోతున్న తన పిల్లలిద్దరినీ నా దగ్గరికి పంపించింది. తృప్తిగా వాళ్ళని దగ్గరగా తీసుకున్నాను. ఒకసారి ఆమె వైపు చూశాను. మొట్టమొదటిసారిగా ఆమెను నేను చూసినప్పుడు ఎంత వయ్యారంగా ఉందో అంత వయ్యారం ఆమెలో కనిపించింది. వయసుతో ఆమెకు సంబంధం లేదు. ఆమె కళాజీవి. కళలో పుట్టి కళలో పెరిగింది. తన కళారూపాన్ని ఆస్వాదించే ఒక చక్కని నాయకుణ్ణి ఏరుకొని పెళ్లి చేయమంది. అతను కూడా ఆమె కోరికకేమీ అడ్డు చెప్పకపోయేసరికి ఆ ఇద్దరికి పెళ్లి చేశాను. అప్పుడే ఓ 10 ఏళ్ల క్రితం నాకు సమంగా 20 ఏళ్లుండొచ్చు. ఈ కళాజీవులిద్దరినీ సృష్టించి వారి కథను సుఖాంతం చేశాను. ట్రాజడీ అంటేనే ఆ రోజుల్లో నాకు భయం. పైగా ఏ కథనైనా దుఃఖాంతం చేయాలంటే చాలా బాధపడేవాణ్ణి. పరమ సంతోషంతో ఆమె తన జీవితాన్ని గురించి చెప్పుకుపోతుంటే వాళ్ళంత అదృష్టవంతులు ప్రపంచంలో మరెవరూ లేనట్టు అనిపించింది. అవతల రాధ మాట జ్ఞాపకం వచ్చి కుర్చీలోంచి లేచి మన్నే వస్తాను అంటూ ఆమె నుండి సెలవు తీసుకున్నాను. వెళ్ళి రండి, మా ఇంటికి వచ్చినందుకు అనేక ధన్యవాదాలు అనేలా ఆమె నవ్వుతూ తన పిల్లలిద్దరినీ దగ్గరికి తీసుకుంది. గడియారం చూసుకున్నాను. అప్పుడే రాధ స్నానం చేయడానికి వెళ్ళి 10 నిమిషాలైంది. మరో 10 నిమిషాల్లో టాయిలెట్ అయి వచ్చేస్తుంది. చప్పున నేను లాడ్జి దగ్గరికి చేరుకోవాలి అనుకుంటూ వడివడిగా అటువైపు నడుస్తున్నాను. వీణులకు విందు కొలిపే వీణానాదం ఎక్కడి నుంచో వచ్చి నా చెవుల్లో పడింది.
తేరిపారి అటు ఇటు కలిగి చూశాను. ఎదురుగా ఉన్న పార్కులో కొంచెం దూరంగా ఆ ఎర్ర రంగు పూల మొక్కల మధ్య కృష్ణారావు, చక్కని గ్లాస్గో దుస్తుల్లో మిలమిలా మెరిసిపోతున్న కృష్ణారావు వీణ వాయించడం కనిపించి ఆశ్చర్యపోయాను. అతనికి ఎదురుగా ఓ 5 గజాల దూరంలో అతని భామ కన్నులకు మిరిమిట్లు గొలిపేలా చక్కగా నృత్యం చేస్తోంది. ఆమె ఒంటి నిండా ఉన్న తళుకు ఆమె ప్రతి కదలికను ఆమెకు ఒక కొత్త అందాన్ని ఇస్తోంది. అనుకోకుండానే అటువైపు నడిచాను. అతని వీణపాట, ఆమె నృత్యము పరాకాష్ఠను అందుకున్న ఆ సమయంలో మరీ దగ్గరగా వెళ్ళి చూడడం బాగుండదని ఓ 20 గజాల దూరం నుంచి ఓ చెట్టుచాటుగా నిలబడి ఆనందంగా ఆ దృశ్యం చూస్తున్నాను. 2-3 నిమిషాలు కాకుండానే అతని పాట, ఆ భామ నృత్యం కూడా ఆగిపోయాయి. గల్లు గల్లున గజ్జల చప్పుడు చేసుకుంటూ ఆమె నా వైపు వస్తోంది. కృష్ణారావు ఆమెను అనుసరిస్తున్నాడు, వీణ అక్కడే వదిలేసి. కొంపతీసి వీళ్ళు నన్ను చూడలేదు కదా అని భయపడుతూ చెట్టుచాటుగా నక్కి నక్కి నిలబడ్డాను. వాళ్ళిద్దరూ తిన్నగా నా దగ్గరికే వచ్చారు. పర్వాలేదు, మీరు మమ్మల్ని చూసినందుకు మేమేమీ అనుకోలేదు, మిమ్మల్ని చూసిపోదామని వచ్చాము. కులాసాగా ఉన్నారా? మీకు ఇప్పుడు పెళ్ళయిందా? పిల్లలేమన్నానా? మందస్మిత వదనంతో ఆ భామ నాపై ప్రశ్నల వర్షం కురిపించింది. చక్కని దుస్తుల్లో చక్కని విలాస పురుషుల్లా మెరిసిపోతున్న కృష్ణారావు చమత్కారంగా నవ్వుతూ నా సమాధానం కోసం ఎదురుచూశాడు. బదులు పలకకుండా ఉంటే బాగుండదనుకొని, ఓ బాగానే ఉన్నాను, రాధ అనే ఓ చక్కని అమ్మాయిని ప్రేమించి పెళ్ళాడాను. లేదు, ముందు రాధే నన్ను ప్రేమించిందనుకోండి. ఈ మధ్యనే మా పెళ్ళయింది. ఇప్పుడు ఇద్దరం కలిసే వచ్చాము. ఎదురుగా కనిపిస్తోంది చూడండి ఓ పెద్ద మేడ, అదే మా లాడ్జీ. రూమ్ నెంబరు 4లో ఉంటున్నాం. సాయంకాలం 7 గంటలకల్లా తిరిగి రూమ్కి వచ్చేస్తాం. తర్వాత ఏ నిమిషంలో మీరు వచ్చినా నా రాధని కలుసుకోవచ్చు. తప్పకుండా రండి, మీకోసం మేమిద్దరం వెయిట్ చేస్తాం. మీకింకా పిల్లా పీచు ఏమీ బయలుదేరలేదా అనేశాను గబగబా. సిగ్గుగా వాళ్ళిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. వాళ్లకు పిల్లా పీచు బయలుదేరకూడదని, జీవితాంతం వాళ్ళు అలాగే నిత్య నూతన వధూవరులుగా నృత్యగానాల్లో తేలుతూ ఉండాలని ఆనాడు వాళ్ళను సృష్టించిన నాడు నే కోరుకున్న కోరిక జ్ఞాపకం వచ్చి నే వేసిన ప్రశ్నకి నన్ను నేనే మందలించుకున్నాను. వాళ్ళు అలాగే ఉన్నందుకు తృప్తిగా ఆనందంగా వాళ్ళ వైపు చూశాను. తప్పక వస్తాం, సాయంత్రం 7:30 కల్లా మీ లాడ్జికి వస్తాం, మరి సెలవా అంటూ వాళ్ళిద్దరూ సెలవు పుచ్చుకొని మళ్ళీ అటువైపు వెళ్ళిపోయారు. అతను ఒడిలోకి వీణ తీసుకున్నాడు. ఆమె కాలిగజలు సవరించుకుంటోంది. పరిపూర్ణ కళాజీవులు, అదృష్టవంతులు అనుకుంటూ రాధ మాట జ్ఞాపకం వచ్చి వెంటనే మా లాడ్జి వైపు బయలుదేరాను.
చేతి గడియారం వైపు చూసుకున్నాను. రాధ టాయిలెట్ చాలా వరకు పూర్తయి ఉంటుంది. మరో 5 నిమిషాల్లో పడక గదిలోకి వచ్చి నా కోసం వెతుకుతుంది. ఆ లోపునే వెళ్ళి ఏమీ ఎరగని వాళ్ళ ఆ కుర్చీలో పడుకోవాలి అనుకుంటూ వేగం హెచ్చించి మా లాడ్జీ వైపు నడుస్తున్నాను. నా వెనకాలే ఎవరో వస్తున్నట్లయింది. వెనక్కు తిరిగి చూశాను. ఎవరూ కనిపించలేదు. ఎవరూ లేరని తెలుసుకుని మళ్ళీ నడుస్తున్నాను. ఎవరో నన్ను అనుసరిస్తున్నట్లు మళ్ళీ అనిపించింది. చిరాగ్గా వెనక్కి తిరిగి చూశాను. మళ్ళీ ఎవరూ కనిపించపోయేసరికి నా అనుమానానికి నాలో నేనే కోప్పడి ముందుకు నడిచాను. ఈ మాట నిజంగానే ఎవరో నన్ను తరుముతున్నట్లయింది. అలాగే నిలబడి గట్టిగా వెనక్కి చూశాను. మసకగా వాసంతి రూపం నన్ను వెంటాడుతున్నట్టు తెలిసింది. గుండెలు గతుక్కుమన్నాయి. ఆమె రూపం నన్ను సమీపిస్తోంది. అయినా ఆమె నా కళ్ళకి సమంగా కనిపించటం లేదు. సమంగా చూద్దామని నేను చేసే ప్రయత్నంలో నా కళ్ళు నొప్పి పెడుతున్నాయి. హలో మిస్టర్ మోహన్, నేనెవరినో జ్ఞాపకం ఉందా అంది ఆమె కంఠం. జ్ఞాపకం లేకేమి, వాసంతివి, సమంగా నా కళ్ళల్లో కనిపించవే, ఎందుకలా తరుముకొస్తావు అన్నాను. దుర్మార్గుడా అంది ఆ రూపం కొంచెం కోపంగా. మరింత కోపంగా ఆమె వైపు చూశాను. ఆమె అంతటితో ఆగలేదు. సమంగా నేనెలా కనిపిస్తాననుకున్నావు? ఎన్నో తీరని కోరికలున్న యవ్వనంలో నీ కథాగమనం కోసమని నలుగురు నిన్ను మెచ్చుకుంటారని నిష్కారణంగా నన్ను చంపేశావు. దయ్యాన్నయ్యి ఇలా మసులుతున్నాను. నాకింత అన్యాయం చేయడం వల్ల నీకేమిటొచ్చింది అని నిలదీసింది. చప్పున లాడ్జికి వెళ్ళిపోదామంటే ఏంటి అడ్డంకులన్నీ అని నా ఒళ్ళు మండింది. మరే సమయం లేనట్టు ఈవిడ కూడా నాకు ఇప్పుడే కనిపించాలా అనుకుంటూ చాలా అలక్ష్యంగా ఆమెకు సమాధానమిచ్చాను. ఏమిటొచ్చిందని ఇంకా మెల్లిగా అడుగుతావే? నిన్ను చంపడంతోనే ఆ కథ యొక్క పవిత్రతంతా నిలబడిందని ప్రజలందరూ నన్ను వేనేళ్ల పొగిడారు. సినిమా వాళ్ళు ఆ కథకి ఒక చక్కని రూపకల్పన చేసి లక్షలు సంపాదించుకున్నారు. అంత మంచి కథ రాసినందుకు నాకు రాష్ట్రపతి బహుమానం కూడా ఇచ్చారు. ఇంతకంటే ఇంకేం కావాలి? అవునులే, అంతే. నువ్వెంతో మంచివాడివి అనుకున్నాను మోహన్. అందరి రచయితల్లాంటి వాడివి కాదని, నాకు నీ దగ్గర చక్కని ఆదరణ లభిస్తుందని వెతుక్కుంటూ నీ కల్పనా ప్రపంచంలోకి వచ్చి నీకు దర్శనమిచ్చి నిన్ను ఆకర్షించాను. మొదట్లో నీవు నాకు చూపించిన మర్యాద, గౌరవం చూసి ఎంతో సంతోషించాను. సమంగా జ్ఞాపకం తెచ్చుకో. నన్ను చంపుదామనే ఉద్దేశం నీకు మొదట్లో ఏమాత్రమూ లేదు. నీవు రాస్తున్న నా కథని నీ స్నేహితుడికి చూపించావు. ఆ పాడు స్నేహితుడు నీకు బుద్ధి కలిగించాడు. కామెడీ కంటే ట్రాజడీకి వెయిట్ ఎక్కువ ఉంటుందని, నన్ను చంపేస్తే నీకు పెద్ద భవిష్యత్తు ఉంటుందని నిన్ను రెచ్చగొట్టాడు. వాడి మాటలకు లొంగి ఎంతో భయపడుతూనే నీవి పాప పనికి దారితీశావు. చిన్న వయసులోనే నన్ను చంపేశావు. దయ్యాన్నే ఇలా నేను ఇంకెంతకాలం ఉండాలి? మోహన్, ఇప్పుడు నువ్వు నా చేతుల్లో ఇరుక్కున్నావు. ఎలా వెళ్తావో నేను చూస్తాను. ఒక్క అడుగు ముందుకేశావో నీ భరతం పడతాను.
అంటూ జడిపించింది వాసంతి. నా ఒళ్ళంతా చెమటలు పోశాయి. చేసేది లేక బ్రతిమాలుకోవడం మొదలెట్టాను. వద్దు వాసంతి, వద్దు, నన్నేమీ చెయ్యకు. అవతల పాపం రాధ నా కోసం నిరీక్షిస్తూ ఉంటుంది. నే కుర్చీలో కనిపించకపోతే దడుచుకుంటుంది. నన్ను వెళ్ళనియ్యి, సుఖంగా గడపొచ్చని ఇద్దరము మొట్టమొదటిసారిగా ఇక్కడికి హానీమూన్కి వచ్చాము. నీకింత అన్యాయం జరుగుతుందని ఆనాడు నేను అనుకోలేదు. రాష్ట్రపతి ఇచ్చిన బంగారు పతకం నాకొద్దు. దాన్ని చూసి ఇక మీదట నేనేమీ గర్వపడను. నన్ను వెళ్ళనీ వాసంతి, ప్లీజ్. నా కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. వాసంతి నన్ను వెళ్ళనివ్వలేదు. దగ్గరగా వచ్చేస్తుంది. గట్టిగా నన్ను కావలించుకుంది. హడలిపోయాను. రాధా అంటూ బిగ్గరగా పిలుద్దామనుకున్నాను. నోటి నుండి మాట రాలేదు. సాయశక్తిలా ప్రయత్నిస్తున్నాను రాధా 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 అనడానికి. నా రాధ, నా పాలిట రాధ నిజంగానే వచ్చి ఆ వాసంతి కౌగిలి నుండి నన్ను రక్షించింది. భుజం మీద గట్టిగా తట్టి, ఏమిటది, మాట ఏమైనా పడిపోయిందా? ఏది మళ్ళీ పిలవండి రాధా అని అంది పడక కుర్చీ పక్కన కూర్చుంటూ. పడక కుర్చీలోకి నేను ఎలా వచ్చానో ఎప్పుడొచ్చానో అర్థం కాలేదు. ఒళ్ళో రాధ పడేసిన స్లాక్ షర్టు అక్కడే ఉంది. వంటి నిండా చెమటలు. బుర్ర ఒక్కసారి విదిలించాను. జరిగిందంతా ఒక కలలాంటిదని తెలుసుకుని ధైర్యపడ్డాను. ఇది నిర్ధారణ చేసుకోవడానికి రాధా అని పిలిచాను. చాలా తేలిగ్గానే పిలవగలిగాను. నాకేం జరిగిందో అర్థం కాక అయోమయంగా నా వైపు చూసింది రాధ. రాధ నిజంగానే తన ముస్తాబు పూర్తి చేసుకుంది. నిద్రమత్తు ఇంకా వదలలేనట్లుంది, వదల్చమంటారా అంటూ రెండు చేతులు పట్టుకుని కుర్చీలోంచి నన్ను లేవదీసింది రాధ. నే సృష్టించిన కళాజీవుల్ని నేనెలా చూడగలిగానో విన్న రాధ మొదట్లో తేలిగ్గా నవ్వేసినా నా వ్రాతలకు నాకు ఉన్న సంబంధం చూసి జాలిపడింది. అందుకే మీరు సృష్టించిన ప్రతి పాత్రలోనూ జీవం ఉట్టిపడుతుంది అంది నా రాధ. కృష్ణారావును భామను నిజంగానే మీరు చూశారండి? వాళ్ళిద్దరూ మనకులాగానే ఉన్నారా, లేకపోతే వేరుగా ఉన్నారా అని కూడా అడిగింది. నా కథలంటే రాధకు ఎంతో ఇష్టం. తప్పక వస్తామన్న కృష్ణారావు భామల కోసం ఆ రాత్రి 7:30కి నేను ఎదురు చూడకపోలేదు. వారు రాకపోయేసరికి ఆ మధ్యాహ్నం ఆ అరగంటలోనూ జరిగినది నిజంగా కలేనని నిర్ధారణ చేసుకున్నాను. ఇంతవరకు మీరు పాత్రలకి ప్రాణం వస్తే విశిష్ట అతిథి కథ విన్నారు. రచన శ్రీ ద్విభాష్యం సూర్యుడు, స్వరం శ్రీనివాసరావు చీమలపాటి.